స్ వంటలకు వచ్చినాం ప్రొద్దున రొట్టె చేసుకుంటున్నాం చిన్నోడి ఎత్తుండు పెద్దోడి ఎత్తుండు ముగ్గురు ఎత్తురు రొట్టెలు వాళ్ళు ఎత్తలేరు చెయ్యని రొట్టె సూపర్ చేసినావురా వాడు వేసింది వేసిండు పే ఇంకా కాలుతుంది నాకు తెలుసు కానీ కాలం ఇటు చూడ్రా అమ్మూతే అమ్మూతీరా చేయని ఇర్రా ఇక మీరు ముట్టకుర్రి సన్నీ అని చెప్పి నువ్వే తినాలి సన్నీ అది నువ్వు చేసిందర ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ సరేనా నువ్వు నువ్వొక్కడి వేసుకోండి ఇది తమ్మునికి ఇచ్చేసి కుక్క పిల్లలు లెక్కనే ఎత్తుండు సన్న అయితే మొత్తం అది అన్న వేసుకుండు తమ్మునికి ఇచ్చిండు ఇప్పుడు మళ్ళం కూడా ఎత్తుండు అన్న మళ్ళా

12 தெட்டனே வந்தாரு 30 வந்தாரு 12 தெட்டனே வந்தாரு தக்கு ஆயிடு என்ன 10 தெட்டனே வந்தானு 12 தெட்டனே வந்தாரு 12 தெட்டனே வந்தாரு ரவை ரவை अल्लाह भाईया कार दिखोरे कार दिखी लेंगे क्या कटे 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 लड़को ना वो लड़के क्या पाए लड़को ना वो लड़के क्या पाए मावो ना वो दुर्गाले के मावो मावो दुर्गाले के दुर्गाले की दुबले कोई

మంచిగా వస్తుందా బాగా వస్తుందా కొంచెం ఎవరికి రా పని మామూలుకి ఒకళ్ళు వచ్చారా ఇప్పుడు మనకు ఇవ్వాలి వస్తారు ఇవ్వరు వస్తుంది బందే బంద్ బంద్ లైట్లని బందే ఈ దోర ఎందుకు పెడుతున్నావు మతి పెట్ట ఎవ్వరుగంతిమ్మన్నప్పుడు తీ లక్కి అబ్బా ప్లీజ్ సారు ఇదే ఆట నై లైట్లు ఖరాబ్ అవుతాయి బంద్ అయ్యి డాడీ కొడుతుడు